కానీ మీరున్న వే కరెక్టే, భయపడాల్సిన పని లేదు. అర్థమవుతుందా? మీరు ఉన్న వే కరెక్టే, టెన్షన్ పడద్దు. One lakh forty six thousand five thirty one వచ్చింది. ఈ మధ్యలో మళ్ళీ తగ్గడం పెరగడం జరిగింది, అవన్నీ నేను ఇప్పుడు చూపిస్తాలేండి. ఫస్ట్ ఇయర్ మీరు చూస్తే అర్థమైంది కదా, yes or no? And next second year total first year income and second year income రెండు కలిపి చెప్తున్నా పదమూడు లక్షల యాభై వే యాభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు రూపాయలు టూ ఇయర్స్ ఇన్కమ్. ఎక్స్పెన్సెస్ కేవలం ట్వంటీ థౌజండ్ రూపీస్. ఎందుకు ఫస్ట్ ఇయర్లో ఎక్స్పెన్సెస్ ఎందుకైంది? నాకు నాలెడ్జ్ కావాలా, నేను నేర్చుకోవాలా. Yes or no? ప్రతి ట్రైనింగ్ మీటింగ్ ఆల్రెడీ నేను అటెండ్ అయిపోయినా. ఇప్పుడు నేను కొన్ని మీటింగ్స్ ట్రైనింగ్స్ నేను అటెండ్ అవ్వాల్సిన పని లేదు, అప్పుడు నా ఎక్స్పెన్సెస్ ఆటోమేటిక్గా తగ్గింది. నెక్స్ట్ ఇక్కడ నేను అద్భుతంగా చెప్తే ఏంటంటే గవర్నమెంట్కు ట్యాక్స్ కట్టిన, సారీ కాదు కాదు నా టోటల్ ఇన్కమ్ రెండు సంవత్సరాలది పదమూడు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు రూపాయలు, అంటే ఇరవై వేలు మైనస్ అవుతుంది. నెక్స్ట్ డైమండ్ డైరెక్టర్గా ఒక లక్ష ఎనభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు, కనిపిస్తలేదా? ఒక లక్ష ఎనభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు రూపాయలు. నెక్స్ట్ రెండు లక్షల పదహారు వేల ఎనిమిది వందల పదహారు వేల తొమ్మిది వందల ఎనిమిది రూపాయలు. Next three years total three years total ఇరవై ఏడు లక్షల ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది. ఇన్కమ్ ట్యాక్స్ ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు. అండ్ టోటల్గా ఫారెన్ ట్రిప్ ఫండ్ కూడా అచీవ్ అయింది ఒక లక్ష తొంభై రెండు వేల రెండు వందల ఆరు రూపాయలు. అండ్ నెక్స్ట్ క్రౌన్ డైరెక్టర్గా రెండు లక్షల ముప్పై మూడు వేల యాభై నాలుగు రూపాయలు. అక్కడ మళ్ళీ మధ్యలో తగ్గడం పెరగడం అనేది కామన్. ఫోర్త్ ఇయర్ టోటల్లో forty nine lakhs twenty five thousand four forty one rupees and income tax two lakhs fifty fifty two thousand five forty one. టోటల్గా గవర్నమెంట్కి రెండు లక్షల యాభై రెండు వేల రూపాయలు కట్టడం జరిగింది. ఫారెన్ ట్రిప్ ఫండ్ మూడు లక్షల ఎనభై ఆరు వేల రెండు వందల నలభై ఎనిమిది. మీరు ఉంటే మీది కూడా అలానే జమ అవుతుంది, మీకు కూడా వస్తుంది, మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతుంది. ఫిఫ్త్ మంత్లో హయ్యెస్ట్ చెక్ మూడు లక్షల పదివేల ఐదు వందల నలభై ఆరు రూపాయలు యూసిడిగా. ఫిఫ్త్ ఇయర్ ఇన్కమ్ టోటల్గా మా ఇంట్లో కూర్చొని మా మిస్సెస్ నేను టోటల్గా మొన్న విజయవాడకు వచ్చే ముందు చెక్ చేసుకున్నాం, డెబ్బై ఐదు లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది. Thank you so much, thank you. అప్పు ఉందా పోయిందా? మనకు రెండు లక్షలు ఉంటేనే తీరినాక కష్టమంటాం, మీ తీరదు, మీరు రారు ఈడికి, అప్పు తీరదు రారు. ముప్పై ఐదు లక్షలు ఇంతకంటే ఎక్కువగా అప్పు ఉన్న వాళ్ళు ఇంక ఈ హాల్లో ఎవరు లేరని నేను అనుకుంటున్నా. ఉన్నారచ్చు, మా వాళ్ళు ఉన్నారు ఇక్కడ, నాకంటే ఎక్కువ అప్పు ఉన్న వాళ్ళు కూడా వచ్చి తీర్చేసిండ్రు. కోటి రూపాయలు అప్పు ఉన్నా కూడా టెన్షన్ పడాల్సిన పని లేదు, స్టార్ట్ చేయండి బిజినెస్.
ఇన్కమ్ ట్యాక్స్ మూడు లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు. గర్వంగా చెప్తున్నా, గవర్నమెంట్కి నేను ఇస్తున్నాను అంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పథకాలు ఉంటాయో ఆ పథకాలు ఇవ్వడానికి నేను నా వంతు నేను వాటా ఇస్తున్నా. Yes or no? Ration card నేను క్యాన్సిల్ చేసుకున్నా, నాకు అవసరం లేదు, నేను గవర్నమెంట్ నుంచి తీసుకోను. ఏ రోజు కూడా సబ్సిడీల కోసం నేను తిరగలేదు, ఎక్కడ కూడా సబ్సిడీ లోన్ కోసం నేను తిరగలేదు. కేవలం నేను ఫోకస్ ఓన్లీ ఇదే, ఓన్లీ వెస్టీజ్. గ్యాస్ సబ్సిడీ కూడా నేను తీసుకోను, గ్యాస్ సబ్సిడీ కూడా నేను గవర్నమెంట్కి ఇచ్చేసిన. మీరు కూడా అలా తయారవ్వండి. కార్ ఫండ్ ఎనిమిది లక్షల యాభై వేలు, రైట్, రెండు లక్షల అరవై ఎనిమిది వేలు house fund and travel fund ఐదు లక్షల నలభై వేలు. లాస్ట్ ఇక్కడ మీకు ఏం కనిపిస్తుంది? ప్రోడక్ట్స్ కనిపిస్తున్నాయి. Good, very good. ఆ ప్రొడక్ట్స్లో ప్రత్యేకంగా ఏం కనిపిస్తున్నాయి? రైస్ బ్రాన్ ఆయిల్, జీటా, ఇన్విగో protein powder, flax oil and తర్వాత షాంపూ, ప్రోటెక్, హ్యూమిక్ గ్రాన్యూల్స్. Yes or no? మీకు ఇవి కనిపిస్తే మీరు ఈ బిజినెస్లో ఉండరు, వెళ్ళిపోతారు. అది కనిపించిన వాళ్ళందరూ మీ థాట్స్ రాంగ్. మీరు ఎప్పుడైతే వీటి వెనకాల ఉన్నటువంటి కారు, ఇల్లు, ఫారెన్ ట్రిప్ని మీరు చూస్తే, కారు, ఇల్లు, ఫారెన్ ట్రిప్ని కనుక మీరు చూస్తే ఈ బిజినెస్ని మీకు ఏదైతే గోల్ పెట్టుకున్నారో ఆ గోల్ రీచ్ అయ్యేంత వరకు మీరు ఈ బిజినెస్లో ఉంటారు. కానీ చాలామంది వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటంటే సబ్బులు పేస్ట్లే ఇలా కనిపిస్తాయి. సబ్బు పేస్ట్ వెనకాల ఉన్నటువంటి ఆ ఒక విజువల్ని చూడండి, ఆ కార్ని చూడండి, ఆ హౌస్ని చూడండి, నిర్మించుకోండి.